నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్ర నూతన భవనం ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్, ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు నూతన భవనాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి కలెక్టర్ని పొగడ్తలతో ముంచెత్తారు. హరినారాయణ్ వంటి కలెక్టర్ని జిల్లాలో ఇంతవరకు ఎవర్నీ చూడలేదన్నారు. ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా పనిచేస్తున్నారని కొనియాడారు. కలెక్టర్ హరినారాయణ్ మాట్లాడుతూ ఎక్కడా కూడా ఖాళీలు లేకుండా అన్ని కేంద్రాలలో వైద్యులను ఏర్పాటు చేశామని అన్నారు. నాణ్యమైన వైద్యాన్ని అందించడానికి అన్ని విధాలా కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హాస్పిటల్ ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు జిల్లా కలెక్టర్ గారు హరినారాయణన్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు, హాస్పిటల్ స్టాఫ్, నాయకులు, కార్యకర్తలు అందరికీ నా నమస్కారాలు. ఈ హాస్పిటల్ బిల్డింగ్ శంకుస్థాపన కలెక్టర్గా చక్రధర్ బాబు గారు ఉన్నప్పుడు చేయించాం. ఈరోజు ఈ హాస్పిటల్ బిల్డింగ్ పూర్తి చేసుకొని ఈ జిల్లాలో చాలా మంచి పేరు తెచ్చుకున్నారు హరినారాయణ గారు. అటు ప్రజాప్రతినిధులను కానీ ప్రజలను కానీ చాలా గౌరవిస్తూ మన ప్రభుత్వానికి మంచి కలెక్టర్స్ని చూసాము నెల్లూరు జిల్లాలో. హరినారాయణన్ గారు చాలా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవాలి. మమ్మల్ని చాలా బాగా గౌరవిస్తారు. ఏ పని కూడా కాదు అని చెప్పరు, చేసి ఆర్డర్స్ మాకు పంపిస్తారు. నేనైతే ఇంతవరకు హరినారాయణన్ గారి లాంటి కలెక్టర్ని చూడలేదు ఈ జిల్లాలో. అంత బాగా గౌరవిస్తారు. మన అదృష్టం ముఖ్యమంత్రి గారు ఈ టైంలో కలెక్టర్గా మనకు పంపించడం, వారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ హాస్పిటల్ బిల్డింగ్ నాబార్డ్ ఫండ్స్ 3,15,00,000 శాంక్షన్ చేయించాం. సామాజిక ఆరోగ్య కేంద్రంలో నూతన భవన నిర్మాణం చేయించి అందులో male ward, female ward, isolation ward, paediatric ward, operation theatre, casualty, ECG, blood testing and storing వంటి ఆధునిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఈ 30 పడకల హాస్పిటల్ ప్రతి పేదవానికి అన్ని అంగులతో మెరుగైన వైద్యం అందించబోతా ఉన్నాం. అదేవిధంగా విడవలూరులో కూడా ఫండ్స్ శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు హాస్పిటల్కి. మైపాడులో కూడా హాస్పిటల్కి 1,54,00,000 శాంక్షన్ చేయడం జరిగింది. జొన్నవాడ, ఇనమడుగు, ఎల్లాయిపాళెం, కొడవలూరు, విడవలూరు, రామతీర్థం పిహెచ్సిలకు కూడా 2,09,00,000 ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది.
ఈ హాస్పిటల్ ప్రెమిసెస్లోనే మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరుతో పార్వతమ్మ గారు ఫండ్స్ ఇవ్వడం, అది ఇన్కంప్లీట్గా ఉంది ఆ బిల్డింగు. 2 డేస్ బ్యాక్ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి చెప్పాను. ఈరోజే 10 ల్యాక్స్ శాంక్షన్ చేస్తూ లెటర్ పంపించారు కలెక్టర్ గారికి. ఈ ఆర్డర్స్ కూడా ఒక 1 వీక్లో వచ్చేస్తాయి. సార్కి ఇప్పుడు ఇస్తున్నాను ఈ లెటరు. సార్ని పిలవగానే వచ్చి వారి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ ఇనాగరేషన్ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్, మా బుచ్చిరెడ్డిపాళెం హాస్పిటల్ డాక్టర్స్ కానీ, స్టాఫ్ కానీ, కోవూరు కానీ, ఇందుకూరుపేట కానీ చాలా బాగా పనిచేస్తున్నారు. మన ప్రభుత్వానికి చాలా మంచి పేరు తీసుకొస్తున్నారు. పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి సంక్షేమ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ విద్య, వైద్యం ఈ రెండు రంగాల్లో కూడా ప్రజలు బాగుపడితే సమాజం బాగుపడుతుంది అనే ఒక ఉద్దేశంతో, ముఖ్యంగా పేద ప్రజలు బాగుపడతారనే ఒక ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు ఈ రెండు రంగాల్లో కూడా చేపడుతున్నారు. ముఖ్యంగా విద్యారంగం మనం తీసుకుంటే అక్కడ నాడు నేడు అని, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అని, అదేవిధంగా సిబిఎస్ఈలో అఫిలియేట్ చేయడం, జగనన్న గోరుముద్ద అని రకరకాల కార్యక్రమాలు. అదేవిధంగా ఈరోజు వైద్యం అని మనం తీసుకుంటే ఇక్కడ కూడా కేవలం నాడు నేడు అనేది ఓన్లీ పాత పిహెచ్సిల్ని రెనోవేషన్ చేయడం అనేది కాకుండా ఎక్కడెక్కడైతే కొత్త భవనాలు అవసరం ఉన్నాయో అక్కడ కూడా నాబార్డు కానీ వరల్డ్ బ్యాంక్ వాళ్ళ సహకారంతో ఈరోజు దాదాపు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఏరియా ఆసుపత్రి, అన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా డెవలప్ చేస్తూ ఈరోజు మనము 3 కోట్ల రూపాయలతో ఈ బుచ్చి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని, కొత్తగా కట్టినటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని మనం అందరం కూడా ప్రారంభించుకున్నాం. ఇక్కడ కేవలం ఈ యొక్క ఆరోగ్యం వ్యవస్థలో ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు మనం అనుకుంటే మన దేశంలో ఎక్కడ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఉండవనేది మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం తీసుకుంటే ఈరోజు ప్రతి మండలంలో కూడా 2 పిహెచ్సి, ప్రతి ఒక్క సచివాలయం పరిధిలో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్, అక్కడ ఒక ఎంఎల్హెచ్పిని నియమిస్తూ, బీఎస్సీ నర్సింగ్ చదివినటువంటి ఎంఎల్హెచ్పిని నియమిస్తూ అక్కడే అందుబాటులో ప్రజలకు వైద్యం తీసుకొచ్చి ఈరోజు దాన్ని ఇంకో స్థాయి పెంచి ఫ్యామిలీ ఫిజిషియన్ క్లినిక్ని తీసుకొస్తూ 15 రోజులకు ఒకసారి ప్రతి గ్రామీణ ప్రాంతం కూడా డాక్టర్ని పంపిస్తూ ఎవరెవరైతే ఆసుపత్రికి రెగ్యులర్గా వెళ్ళలేకపోతున్నారో, ప్రయాణం చేయలేకపోతున్నారో వాళ్ళ ఇంటికాడే డాక్టర్ వెళ్ళి వైద్యం చేసే దిశగా మనం ముందుకెళ్తున్నాం అనేది మీరందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం. దాంట్లో ఒక ఎత్తు ఇంకా ముందుకు పోయి మనము జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం కూడా చేయబడుతూ కేవలం మన పిహెచ్సి డాక్టర్ మాత్రం కాకుండా స్పెషలిస్ట్ సేవల్ని కూడా గ్రామీణ ప్రాంతానికి తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మనం ముందుకెళ్తున్నాము. ఎప్పుడూ లేని విధంగా వైద్య రంగంలో వచ్చేసి ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు, ఒకటైనా ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో అన్ని పోస్టులు కూడా రెగ్యులర్ అవ్వచ్చు, కాంట్రాక్ట్ అవ్వచ్చు, అవుట్సోర్సింగ్ అవ్వచ్చు, ఏ రూపంలో అయినా అవన్నీ కూడా నింపుతూ ఈరోజు మన పిహెచ్సి కానీ, సిహెచ్సి కానీ, ఏరియా ఆసుపత్రి కానీ, జీజీహెచ్ కానీ అన్ని స్థాయిలో కూడా పారామెడికల్ స్టాఫ్, డాక్టర్స్ అందరు ఎక్కడో మనకు కేవలం స్పెషలిస్ట్ కొరత కొంత ఉంటుంది తప్ప మిగిలిన అన్నీ కూడా ఫిల్ చేసి ఈరోజు ఎప్పుడు చేయలేని విధంగా దాదాపు మన రాష్ట్రమంతా తీసుకుంటే దాదాపు 50,000 మంది, మన జిల్లాలో కూడా అన్నీ ఫిల్ చేయడం జరిగిందని మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.